మానవ శిశువులో తొలి భాషారూపం ఏడవడం. శైశవ దశలో ఎక్కువసార్లు కనిపించే ఉద్వేగం కోపం. ఎమోవేరా అనేది డాష్ భాషా పదం. లాటిన్. అమూర్త వికాసం ప్రారంభమయ్యే వికాస దశ ఉత్తర బాల్య దశ. మానసిక వికాసం వేగంగా ఉండే దశ పూర్వ బాల్య దశ. అనసూయ అనే ఉద్వేగం ఈ క్రింది వికాస దశలో ప్రారంభమవుతుంది. పూర్వ బాల్య దశ. ఏకాంతర క్రీడ ఈ క్రింది వికాస దశల్లో కనిపిస్తుంది. శైశవ దశ. పిల్లలు క్రీడా నియమముపై అవగాహనను పెంపొందించుకోవడం కల్పించే దశ పూర్వ బాల్య దశ. ముఠా దశగా పిలువబడే వికాస దశ ఉత్తర బాల్య దశ. పూర్వ బాల్య దశ చివరి నాటికి మానవ శిశువు మాతృభాషలో ఎన్ని పదాలతో ఉండే వాక్యాన్ని మాట్లాడగలదు? 8.10 పదాలతో. నవజాత శిశువులో తొలి ప్రతిస్పందన ఏడవడం. ఎలిజబెత్ హార్లాక్ జననాంతర మానవ జీవితంలో డాష్ వికాస దశలు సూచించారు. 5 వికాస దశలు సూచించారు. ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం జననాంతర మానవ జీవితంలో తొలి వికాస దశ నవజాత శిశువు. నవజాత శిశువులో తొలి ఉద్వేగం ఉత్తేజం.
నవజాత శిశువులో ప్రధాన లక్షణం సర్దుబాటు. సాధారణ మానవ శిశువు పుట్టినప్పుడు డాష్ అంగుళాలు పొడవు ఉంటుంది. 18-20 అంగుళాలు. భౌతిక వికాసం వేగంగా ఉండే జననాంతర మానవ జీవిత వికాస దశ శైశవ దశ. ప్రమాద వయసు పూర్వ బాల్య దశ. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.